newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఇచ్చాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ ఎం చిన్నమనాయుడు, ఈ శ్రీనివాస్ ఎస్ఐ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ పటానికి పూలమాల వేసి పలు ఉపాధ్యాయులకు సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి జీవితంలో గురువు యొక్క ప్రభావం ఉంటుందని, విద్యార్థి భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడంలో ఆ గురువు యొక్క పామ్యాలు మార్గదర్శకాలుగా ఉంటాయని, అలాంటి గురువులను గురుపూజోత్సవం రోజున గురువులను సన్మానించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ శ్రీకాకుళం జిల్లా police Ichchapuram rural and circle police వారి తరఫున అందరికీ నమస్కారాలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో జనరల్గా మా సీఐ గారు చెప్పినట్లు ఎవరైనా మమ్మల్ని ఆహ్వానిస్తే మేము వెళ్ళి అక్కడ చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా పోలీసులు అనేవారు ఒక హెల్పింగ్ హ్యాండ్తో ఉంటారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ విషయాన్ని తెలియజేయడం కోసం ఉపాధ్యాయులు అనగానే వాళ్ళని కూడా గౌరవించుకోవాలి. ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మా పూర్వీకులైనటువంటి ఉపాధ్యాయులు ఎంతో క్రమశిక్షణతో మాకు ఉండమని చెప్పి చేయడం వల్ల ఈరోజు ఈ స్థాయికి ఉండగలిగాము. అదేవిధంగా సమాజంలో ఉన్న ప్రతి పౌరులు కూడా ఉపాధ్యాయులు చెప్పిన విషయాలను తెలియజేసుకుంటూ ఉపాధ్యాయ తల్లిదండ్రుల మీద భయమైన ఉండాలి, లేదా ఉపాధ్యాయుల దగ్గరనే భయం ఉండాలి. ఎటువంటి లేని ఎడల సమాజానికి రేపు పొద్దున్న భారంగా తయారవుతారు. ఆ విధంగా ఉపాధ్యాయులకి పోలీసులకి మధ్య ఒక రకమైన అనుబంధము సత్సంబంధం కలిగి ఉండాలని ఉపాధ్యాయుల్లో తయారు చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భావి భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ వాళ్ళ తల్లిదండ్రులకి, అక్కడ ఉన్న గ్రామానికి, దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ఈ ఉపాధ్యాయ సన్మానం అనేది పోలీస్ స్టేషన్లో చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.
ప్రతి ఉపాధ్యాయ దినోత్సవం నాడు మేము స్కూల్లో పిలిచే ఫంక్షన్కి అతిథులుగా అటెండ్ అవుతుంటాం. కానీ ఈ ఉపాధ్యాయ దినోత్సవం నాడు మా రూరల్ ఎస్ఐ గారు వినూత్నంగా ఆలోచించి విశ్రాంత ఉపాధ్యాయులను సత్కరించాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రోగ్రాం అరేంజ్ చేయడం, ఆ ప్రోగ్రాం నేను సక్సెస్ఫుల్ చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయ సూచనలు సక్రమంగా పాటిస్తూ భవిష్యత్తులో ఉన్నత స్థానాలు అధిరోహించాలని ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరి స్టూడెంట్స్కి విన్నవించుకుంటున్నాను.